జాయిన్ అవుతున్నారు. గన్ని ఆంజనేయులు గారు, మళ్ళీ పొత్తు పొడిచినట్టేనా? నిన్న మీ పార్టీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు అమిత్ షాతో భేటీ అయ్యారు. దాదాపు నలభై ఐదు నిమిషాల నుంచి గంట సేపు ఇరు పార్టీ నేతల మధ్య భేటీ జరిగింది. ఏం చర్చించి ఉండొచ్చు సార్? ఆయన పొత్తుపై మీ అంచనా ఏంటి సార్?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానల్లో ప్యానలిస్టులందరికీ కూడా, అలాగే మరి Ten TV వీక్షకులందరికీ కూడా ముందుగా శుభోదయం అండి.
శుభోదయం సార్.
మీరు ఏదైతే మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి అమిత్ షా గారిని కానీ నడ్డా గారిని కానీ కలవటం, మరి వెంటనే ఆయన పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా మరి అమిత్ షా గారు కానీ అక్కడ మరి బీజేపీ పార్టీ అధ్యక్షులు కానీ వారి యొక్క ఆలోచనలు వీరితో పంచుకున్నప్పుడు మేము కూడా ఖచ్చితంగా మీరు ఏదైతే దేశ ప్రయోజనాల కోసమో లేకపోతే మీ పార్టీ యొక్క మరి బలోపేతం కోసం కూడా మీరు చేసేటువంటి మరి విజ్ఞాపనలు కానీ రిక్వెస్ట్ కానీ మనం మమ్మల్ని మరి పిలవటం సంతోషదాయకమని చెప్తూనే, మరి తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తీసుకునే నిర్ణయం కాబట్టి మేము కూడా మా పార్టీ నాయకులు కూడా కూడా చర్చించి మళ్ళా మీతో ఒకసారి నేను మాట్లాడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి పాత్రికేయులతో చెప్పినటువంటి సందర్భాన్ని ఈ యొక్క ఏదైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని కానీ పోలవరం ప్రాజెక్టు కానీ మరి పారిశ్రామికవేత్తలంతా కూడా ఈ రాష్ట్రం నుంచి పారిపోయేటటువంటి పరిస్థితి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ ప్రభుత్వాన్ని మరి వేళ గద్దెదింపడానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా మరి సిద్ధంగా ఉన్నారనేది అందరూ కూడా మరి ఆయన మీద సంసి ఆయన సిద్ధం అంటే మేము సంసిద్ధం అంటున్నాం.
ఆంజనేయులు గారు మాట్లాడండి. హలో.
ఆయన సిద్ధం సభలు తెప్పడం అంటే మేము దేనికైనా సరే సంసిద్ధం అని చెప్పి మేము కూడా చెప్తున్నటువంటి సందర్భంలో మరి ఇప్పటికే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీతో కూడా మా తెలుగుదేశం పార్టీకి మరి ఒప్పందం పూర్తి స్థాయిలో ఖరారైనట్లు మరి సమాచారం వస్తున్న సందర్భంలో ఢిల్లీ ఏదైతే వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారు మరి బీజేపీ అగ్రనేతలతో సంప్రదింపులు జరిపారని చెప్పి మరి మనందరం కూడా చూసాం, అందరం కూడా మీ మీ మీడియా ద్వారా కూడా తెలుసుకున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకున్నా సరే మరి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా తెలుగు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరోలోనూ లేదా మా నాయకులతో అందరితో కూడా సంప్రదించి తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా అది రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే నిర్ణయం అయ్యే ఉంటుంది తప్ప రెండోది ఏం కాదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అప్పుల పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక గాడిలో పెట్టాలంటే మరి కేంద్రం సహకారం పూర్తి స్థాయిలో అవసరం ఉన్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో లేకపోతే సీనియర్ నాయకులు అందరూ కూడా చర్చించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం ప్రకటిస్తారో ఆ నిర్ణయానికి మేము పూర్తి స్థాయిలో కట్టుబడి ఉండటమే కాకుండా రాబోయే రోజుల్లో మరి నిజంగా కూడా ఇటువంటి సందర్భం అయితే ఖచ్చితంగా మరి ఉండాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు మరి ఎక్కడికి వెళ్ళిపోతుందో మనకు తెలియట్లా. అమరావతి రాజధాని పూర్తిగా పూర్తి స్థాయిలో అదంతా కూడా ఒక చచ్చిపడిపోయినటువంటి పేషెంట్ లాగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పారిశ్రామికవేత్తలు పారిపోయే పరిస్థితి ఎంత దుస్థితి అంటే దెబ్బతిన్న రోడ్ల మీద కూడా ఈవేళ బాగు చేయలేనటువంటి ఒక అసమర్థ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఎక్కడ ఏదైనా ఉన్నా సరే, ఎందుకంటే ఇది నలుగురితో ఉండే ఆ అభిప్రాయ సేకరణ కాబట్టి ఒక పది మంది ఉంటే ఆ పది మందిలో ఒకళ్ళు ఒకటి చెప్పొచ్చు, ఇంకొకళ్ళు ఒకటి చెప్పొచ్చు. మెజారిటీ నిర్ణయం ప్రకారం మా నాయకుడు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయానికి తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో కట్టుబడి ఉండటమే కాకుండా మరి అటువంటి పొత్తులు అయినటువంటి సందర్భం కనుక వస్తే ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేయడానికి కేడర్గా మాకు ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మా పశ్చిమ గోదావరి జిల్లా, ముఖ్యంగా ఈస్ట్ గోదావరి జిల్లా కానీ ఈ రెండింటిలో ఉమ్మడి జిల్లాల్లో కూడా ఆక్వాకల్చర్ మిగతా రాష్ట్రం అంతా ఉంది కానీ కానీ ఎక్కువ ప్రాంతం ఆక్వాకల్చర్ అంతా కూడా ఈవేళ పూర్తిగా కుదిలైపోయింది సతీష్ గారు.
సార్.
ఎందుకంటే ఎక్కడ మార్కెట్ మీద కంట్రోల్ లేదు, సీడ్ మీద కంట్రోల్ లేదు, ఫీడ్ మీద కంట్రోల్ లేదు.
Okay
వాళ్ళు ఇస్తారన్న కరెంట్, ఉచిత కరెంటు రూపాయి అనేది ఎక్కువ అసలు ఎక్కడ కూడా టెన్ పర్సెంట్ కూడా వాళ్ళు అమలు జరపట్లా.
ఓకే
ఇవన్నీ కూడా మేము ఎక్కడైనా సరే చెక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అయినా పొత్తుల విషయంలో మీరు అడిగారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా నాయకులు అందరితో సంప్రదించి తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమంతా కూడా కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా అందరికీ
right Anjaneya Reddy గారు, ఆంజనేయులు గారు ఇప్పుడు ఓకే రాజశేఖర్ గారు చేసిన ఆరోపణలు కొన్ని అంశం అయితే ఖచ్చితంగా ఇప్పుడు ప్రత్యేక హోదా అన్ని అంశాలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెస్తుంది. పోలవరంకి పెరిగిన అంచనా వ్యయాన్ని ఇవ్వకపోవటం, విభజన హామీలు ఏమి ఎన్డీఏ ప్రభుత్వం కానీ పదేళ్ళ అధికారంలో బీజేపీ చేసిందన్న అంశాన్ని ఖచ్చితంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పొత్తు అధికారం కుదిరిన వెంటనే లేవనెత్తే అంశం మొదటి అంశం.
ఏంటంటే సార్, ఇప్పుడు రాజశేఖర్ గారి యొక్క మాటలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ఏంటి, సింహం సింగిల్ గా వస్తుంది, నేను చేసిన పనులు నచ్చితేనే మీరు నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చెప్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ రాజ్య ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఉన్నారనేది ఆయన వాదన. ఒక్క అరవై రోజులే సార్, ఇంకొక అరవై రోజులు ఆగుదాం, ఈయన పరిపాలన మీద ప్రజలు ఇచ్చే తీర్పు గురించి మనం అంతా కూడా ఎదురు చూద్దాం. నేను ఒక్కడే చెప్తున్నాను సార్ రాజశేఖర్ గారికి, మీరు మొన్న మా దెందులూరు నియోజకవర్గంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి కృష్ణా జిల్లా యాభై నియోజకవర్గాల నుంచి రెండు వేలకు పైగా ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాన్వెంట్ల బస్సులన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు పెట్టి అక్కడ ఇది చేస్తే లక్ష మంది పైకి రారు, పైగా రాలేదు సార్ అక్కడ. అంటే ఇది వాస్తవాలు సార్. ఏ నేను విమర్శలకు కూడా వెళ్ళను, మళ్ళీ నేను విమర్శలకు వెళ్ళను.
ఓకే.
నేనేం చెప్తానంటే మీరు ఈవేళ సందర్భం కాదు కానీ బీజేపీ వాళ్ళు ఏదైనా సరే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో కనుక పార్లమెంట్ లో ఒక బిల్లు పెడితే ఆ బిల్లుకి బీజేపీ వారు అడగకపోయినా సరే అందరికన్నా ముందు లేచి నిలబడి చేతులు ఎత్తిన వాళ్ళు బీజేపీకి అనుకూలంగా ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాళ్ళ యొక్క ఎంపీలు. ఈ వేళ వాళ్ళంతా కూడా మేమేదో సింహం సింగిల్ గా వస్తుంది, ఇది సింగిల్ గా వచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు సార్? జనసేనతో వెళ్తామా, బీజేపీతో వెళ్తామా, లేదా ఇంకొక పార్టీతో వెళ్తామా, ఇంకొక పార్టీ ఎందుకు సార్? చేయండి మీరంతా కూడా.
Okay ఓకే
మీరు మేము మళ్ళీ చెప్తున్నామండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీతో మేము ఉన్నాం. బీజేపీ కానీ బీజేపీతో సహకారం కానీ మేము చేసినటువంటి పరిపాలనపై చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. ఆరు వందల యాభై హామీలు ఇచ్చేశారు, అవన్నీ కూడా పక్కన పెట్టేశారు. నేనేదో తొమ్మిది హామీలే సింగిల్ పేజీ నేను ఇచ్చాను, బ్రహ్మాండంగా అమలు జరుపుతున్నాను. ఎక్కడ సార్? వాళ్ళ ప్రజాప్రతినిధులు కానీ, వాళ్ళ మంత్రులు కానీ, వాళ్ళ నాయకులు కానీ, గ్రామాల్లో పోలీసులు కానీ, వాలంటీర్లు కానీ, సెక్రటరీలు కానీ, వాళ్ళ ఎంప్లాయీస్ లేకుండా, ఎంఆర్ఓలు ఎండీలు లేకుండా మీటింగ్లు పెట్టమనండి.
ఓకే
వేళ ప్రజలు అడిగే సమస్య ప్రశ్నలకు సమాధానం చెప్పానండి.
ఓకే రాజశేఖర్ గారు.
ఏ వాళ్ళు ఏదో సింహం సింగిల్ గా వస్తుంది, సింగిల్ గా వస్తుంది, సింగిల్ సింగిల్ గా వస్తుంది, సింగిల్ గా వెళ్ళిపోతుంది.
సార్ సార్ సార్
రేపు జరగబోయేది అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో మరొకసారి చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచించినా ఎప్పుడు ఏం చేసినా ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించారు తప్ప
సార్
ఓకే
సార్ ఒక్క నిమిషం
ఆయన సొంత ప్రయోజనాల గురించి ఆలోచించిన వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు.
రైట్ రైట్ రాజశేఖర్ గారు ఎప్పుడు సొంత ప్రయోజనాల కోసం
నిజమే
సార్
ఆలోచన చేయలేదు, రాష్ట్ర ప్రయోజనాలే చంద్రబాబు నాయుడు ఆలోచించారంటున్నారు గన్ని ఆంజనేయులు గారు.
కూడా బీజేపీ ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవమే. అయినా ఈ వాస్తవాన్ని కూడా మా పర్సనల్ పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం
ఒకటి. రెండోది రెండోది
నాకు.
తీసుకుంటారని చెప్పడానికి మేము గర్వపడతాం సార్.
రెండోది టీడీపీ జనసేన టీడీపీ జనసేనతో భారతీయ జనతా పార్టీ చేతులు కలిపితే కొంత టఫ్ ఫైట్ తప్పదన్న భయమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందా? Why not one seventy five అంటున్నారు, గతంలో కంటే ఎక్కువ సీట్లు పెరిగే అవకాశం ఉందంటున్నారు, కానీ భయపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వంద వంద ఏంటి సార్, ఆల్రెడీ ఫిక్స్డ్ సార్. వాళ్ళు నిన్న అసెంబ్లీ జరిగితే నిన్న అసెంబ్లీ జరిగితే పదిహేను మంది ఎమ్మెల్యేలు లేరు సార్ అక్కడ. ఆల్రెడీ ఓవర్, గేమ్ ఓవర్ అయిపోయిందండి వాళ్ళది.
సింహం సింగిల్గా అంటూనే ఎందుకు మా మా పొత్తులపైన ఈ తరహా వ్యాఖ్యలు ఎందుకు చేయటం అని ఇద్దరు నేతలు అడుగుతున్నారు.